విజయవాడ నగరం నడిబొడ్డున దేశానికే తలమానికంగా సామాజిక న్యాయ మహాశిల్పం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సమ సమాజ స్ఫూర్తి, రాజ్యాంగ రూపశిల్పి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 206 అడుగుల కాంస్య విగ్రహావిష్కరణకి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు నుంచి వైసీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అంబేద్కర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పయనమయ్యారు. ఈ సందర్భంగా నగర మేయర్ పొట్లూరు స్రవంతి, విజయ డెయిరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డిల ఆధ్వర్యంలో నగరంలోని ఎస్జీవీఎస్ కాలేజీ మైదానంలో ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్సులు విజయవాడకి బయలుదేరాయి. అనంతరం మేయర్, వైసీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు.
ఎప్పుడు ఎన్నడూ ఎప్పుడు లేనటువంటి ఈరోజు విజయవాడలో జరగబోతున్నటువంటి కార్యక్రమం, మా ఆరాధ్య దైవమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దాదాపు 125 అడుగుల విగ్రహాన్ని ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. ఇటువంటి ఏదైతే ఆ మహనీయుడు రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు నిజరూపం దాల్చి ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కానీ నాయకుడు కానీ ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు తీసుకొచ్చి ప్రజల వద్దకే అందించే విధంగా పరిపాలన సాగించడమే కాకుండా ఈరోజు ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ అనేక పదవుల్లో కల్పించడం కానీ ఈరోజు అదంతా కల్పించి ఆ మహనీయుడు ఆనాడే రాసినటువంటి రాజ్యాంగం, ఆయన ఆశించినటువంటి వాక్య ఈరోజు దాన్ని నెరవేరుస్తూ ముందుకెళ్తూ ఆ మహనీయుడి స్ఫూర్తితోటి ఈరోజు ముందుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు విజయవాడలో జరగబోతున్నటువంటి ఆ మహనీయుడి విగ్రహాన్ని నలుమూలల నుంచి, విజయవాడ నలుమూలల నుంచి తిరిగినా కూడా ఆయన రూపాన్ని మన మధ్యలో కల్పించే విధంగా 125 అడుగుల విగ్రహాన్ని పెట్టడం ఈరోజు మా బడుగు బలహీన వర్గాలకి నేనున్నాను అండగా అని నిలిచే విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తూ ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు అంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈరోజు మన నెల్లూరు రూరల్ నుంచి కదిలి వెళ్తున్నటువంటి మా బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ మా ఆరాధ్య దేవుడు అయినటువంటి అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్టకి వెళ్ళడం అన్నది చాలా సంతోషంగా కూడా నేను భావిస్తున్నాను. ఈరోజు ఆ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసి మా గుండెల్లో ఎప్పుడు మేము ఇలా నిలబడుకొని మాట్లాడడానికి కానీ ఆనాడు ఆ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగం కృపే అని, ఆ పుణ్యమే అని కూడా మేము ఇప్పటికి కూడా ఎంతో గర్వపడే విధంగా ఆ రాజ్యాంగం రాసినటువంటి మహనీయుడి విగ్రహాన్ని ఈరోజు ప్రతిష్ఠిస్తున్నందుకు గాను మాకు చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తూ తెలుగు రాష్ట్రం తరపు నుంచి అంతా కూడా ఈ మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నెల్లూరు రూరల్ నుంచి 16 బస్సులు, దాదాపుగా ఒక 40-50 కార్లు తండోపతండాలుగా 2000 మందికి పైగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు విజయవాడలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ఈ మహత్తరమైన కార్యానికి నెల్లూరు రూరల్ నుంచి అందరం బయలుదేరడం జరుగుతుంది. భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద ఉన్నటువంటి ప్రేమని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణలో చూపిస్తున్నారనే దానికి ఎటువంటి సందేహం లేదు. ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల పట్ల మన ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నటువంటి ఆదరణ ఏ విధంగా ఉంది, వారి పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమ అభిమానాలు ఎక్కడే కనబరుస్తున్నాయని తెలియజేసుకుంటూ వారికి పెద్దపీట వేసి వాళ్ళందరినీ వాళ్ళ కుటుంబ సభ్యుల్లో నేను ఒకడిని అనే విధంగా ఆయన పోతున్నటువంటి వ్యవహార శైలికి అందరం రేపు జరగబోయే 2024 ఎలక్షన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలంతా ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Andhra రాష్ట్రంలోనే ఒక పెద్ద పండగగా ఇది నిర్ణయించుకుంటున్నాము. ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలతో అక్కడ నిర్మించడం జరిగింది. ఇక్కడ నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలంతా ముక్త కంఠంతో ఒక నినాదంతో పలుకుతూ విజయవాడకు బయలుదేరుతున్నారు. చేసినటువంటి ఈ మేలుని జగన్మోహన్ రెడ్డి గారికి, ఇటు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని మర్చిపోకుండా అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.